హిందూ బంధువులందరికీ నమస్కారం. సనాతన ధర్మం అనే అంశం ఇటీవల కాలంలో బాగా నానుతూ ఉంది. సనాతన ధర్మం అంటే ఏమిటి అనే దాని మీద అనేక మంది అనేక రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. వామపక్ష భావజాలికులు, నాస్తికులు వీరంతా కూడా దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తారు. నిజానికి సనాతనము అంటే నిత్యనూతనము అని ఒక అర్థం ఉంది. ఎప్పటికప్పుడు తనల్ని మార్చుకుంటూ ముందుకు సాగేదే సనాతన ధర్మం. అంటే ఎప్పుడో ఆది కాలంలో ఏది ఉందో ఇవాళ అదే ఉంది అని కాదు. పరిణామ క్రమం, కాలగమనంలో పరిణామ క్రమంలో విభిన్న వాతావరణ పరిస్థితులలో విభిన్న సమూహాలలో మారుతూ ఉంటుంది. ధర్మం అంటే ఏమిటి? వాళ్ళు అనుకుంటున్నటువంటి శాస్త్రీయ భాషలోకే మనం వెళ్ళినట్లయితే ధర్మము అంటే గుణము, లక్షణము అనే అర్థం మనం చెప్పుకోవాలి. ఒక పదార్థం దృష్ట్యా ఒక పదార్థానికి ఉండే ధర్మాలు ఏమిటి? భౌతిక ధర్మాలు, రసాయన ధర్మాలు అని చెప్తాం. మన కంటికి కనిపించేవి భౌతిక ధర్మాలు, అంటే రంగు, రుచి, వాసన, ఇవన్నీ కూడా ఆ పదార్థాన్ని కదిలించకుండా తెలుసుకోగలిగినవి భౌతిక ధర్మాలు. అంటే మన కని కంటికి కనిపించేవి. ఇది తెల్లగా ఉంది, వాసన ఘాటుగా ఉంది, తేలిగ్గా ఉంది, ఇలా మనం చెప్పగలుగుతాం. ద్రవ రూపంలో ఉంది, ఘన రూపంలో ఉంది, వాయు రూపంలో ఉంది. ఒకే పదార్థం దాని స్థితిని మార్చుకున్నప్పుడు, అంటే సప్ నీరు నీరుగా ఉన్నప్పుడు దానికి ఉండే ధర్మం వేరు. అది గడ్డగట్టి వాయువుగా మంచు ముక్కగా మారినప్పుడు దానికి వచ్చే ధర్మాల్లో కొన్ని మార్పులు వస్తాయి. అలాగే అది వాయు రూపంలోకి పోయినప్పుడు మరి కొన్ని మార్పులు వస్తాయి. అంటే స్థితి బట్టి ధర్మం అనేది మారుతూ ఉంది. అలాగే రసాయన ధర్మం అంటే అంతర్లీనంగా అంతరంగా దాంట్లో ఉన్నటువంటి ధర్మంలో ఎటువంటి మార్పు ఉండదు. నీటిని వేడి చేస్తే దాని ఉష్ణోగ్రతని పెంచినప్పుడు అది వాయు రూపంలోకి మారుతుంది. ఉష్ణోగ్రతను తగ్గించినప్పుడు ఘనస్థితిలోకి మారుతుంది. అలాగే నీటిలో కొన్ని పదార్థాలు కరుగుతాయి, కొన్ని పదార్థాలు కరగవు.
అలాగే ఇది నిప్పును ఆర్పుతుంది. అదే ఒక పెట్రోలు, కిరోసిన్, డీజిల్ లాంటి ద్రవ పదార్థాలు తీసుకున్నాం అనుకో, అవి ఎక్కువ మండుతాయి నిప్పు మీద మంటలో వేస్తే. కానీ నీరు ఆ మంటను ఆర్పివేస్తుంది. ఇది దాని యొక్క అంతరంగంలో ఉండే ధర్మం, భౌతిక ధర్మం, బయటికి కనిపించే. ఇట్లా రెండు రకాలుగా మనకి ధర్మాలు ఉన్నాయి. అలాగే ఈ సనాతన ధర్మం అనేది ఎందుకు ఏర్పాటైంది, అసలు మన ఋషి సంస్కృతి ఏమిటి, ఎప్పుడు ఈ సనాతన ధర్మం అనేది ప్రారంభమైంది అనేది ఒకసారి మనం అవలోకనం చేసుకున్నట్లయితే, సనాతనము అనేది పుట్టుక లేనిది, పుట్టనిది. అంటే పుట్టని వాళ్ళు ఎవరు? అజులు, అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు పుట్టుక లేనివారు, అంటే వాళ్ళకి చావు కూడా లేదు, చావు పుట్టుకలు లేనివారు అని చెప్తారు. నిజానికి శక్తి, పుట్టుక లేనిది శక్తి, అమ్మలకు అమ్మ. అలా అది పౌరాణిక క్రమంగా తీసుకుంటే అలా వస్తుంది. పౌరాణికాన్ని పక్కన పెడితే వేదాలు అపౌరుషేయాలు, అంటే ఎవరు వ్రాయల, ఎవరి చేత వ్రాయబడల, ఎవరి చేత చెప్పబడల, అవి తమకు తాముగా ఆవిర్భ ఆవిష్కృతమైనవి. ఋషి యొక్క మస్తిష్కాల్లో ఆలోచనలుగా వచ్చి అవి మౌఖికంగా ఒక తరం నుంచి మరొక తరానికి కొన్ని వందల వేల సంవత్సరాల పాటు మౌఖికంగానే తరము నుండి తరముకి అందజేయబడ్డాయి వేదాలు. వాటిని ఎవరు మొట్టమొదట్లో వ్రాయబడలేదు. అటువంటి వేద గ్రంథాలు, వేదాలే మనకి ప్రమాణాలుగా ఉన్నాయి మన ధర్మానికి. మళ్ళీ ధర్మం దగ్గరికి వచ్చాం. మనం చెప్పుకునే ధర్మం ఏమిటి? సామాజిక ధర్మం, సమాజం యొక్క ధర్మం. అంటే మనిషి సంఘజీవి. చాలా రకాల జంతువులు కూడా సంఘజీవులుగా ఉన్నాయి. మనం కనుక గమనిస్తే వాటిలో కూడా కొన్ని సామాన్య ధర్మాలు ఉంటాయి. మనలాగా అవి మాట్లాడలేకపోవచ్చు, కానీ వాటి భాష వాటికి ఉంది. ఆ సంకేతాల ద్వారా అవన్నీ ఒక చోట చేరటం లేదా ఇంకొకళ్ళ మీద దాడి చేయటం, ఇలా రకరకాలుగా శోకి ఇవన్నీ జరుగుతూ ఉంటాయి జంతువుల్లో, పక్షుల్లో కూడా. మనకి భాష వచ్చు, మనకు ఆలోచన ఉంది, మనం మాట్లాడుతున్నాం. కాబట్టి మరి మనం ఇంకొంచెం ముందుకు వెళ్ళాం. మనం సత్యయుగం, తొలియుగంలో ఋషుల కాలంలో మొట్టమొదటిగా వాళ్ళు ఆలోచించి కొన్ని ధర్మాలను ఏర్పాటు చేశారు. ఇక్కడ ధర్మం అంటే కట్టుబాటే. సామాజికంగా మనం జీవించే విధానంలో ఒక కట్టుబాటు. కొంతమంది ఒకే చోట నివసిస్తున్నప్పుడు హద్దులు, జీవనపు హద్దులు, భౌతికంగా అయితే స్థలాలకు హద్దులు, ప్రహరీలు కట్టుకుంటాం, దడి కట్టుకుంటాం, ఇది నీ హద్దు, ఇది నా హద్దు, ఈ హద్దులో నువ్వేమైనా చేసుకో, ఈ హద్దులో నేనేమైనా, ఇలా ఉంటాయి. అలాగే సామాజికంగా అందరూ కలిసి జీవించాలి కాబట్టి అందరూ కలిసిమెలిసి జీవించడం కోసం అప్పుడున్నటువంటి సంఘం ఏర్పాటు చేసినటువంటి హద్దులు, కట్టుబాట్లు, అవే ధర్మాలు, అదే ధర్మం, అది సనాతన ధర్మం. ఏమిటది అంటే మానవ సమాజం క్రమంగా అభివృద్ధి చెందటానికి, ఒకరినొకళ్ళు ఇబ్బంది చేసుకోకుండా ఉండటానికి కొన్ని కట్టుబాట్లు, నిబంధనలు ఏర్పాటు చేసుకున్నారు. ఎవరు ఎక్కడ ఎలా నివసించాలి, ఎక్కడ ఉండాలి, వివాహ వ్యవస్థ, కుటుంబ వ్యవస్థ, ఇవన్నీ కూడా క్రమంగా రూపుదిద్దుకుంటా వచ్చింది. అవే మన ధర్మాలు, అదే మన సనాతన ధర్మం. ఆహారం ఎలా సంపాదించుకోవాలి, దాన్ని ఎలా పంచుకోవాలి, ఒక్క కుటుంబం ఎలా కలిసి ఉండాలి, ఎవరెవరిని పెళ్లి చేసుకోవాలి, ఎలా జీవనం సాగించాలి, ఎవరి హద్దులు ఏమిటి, అవే తర్వాత మనం నైతిక విలువలు అని కూడా చెప్పుకుంటున్నాం. నైతికత, ఇవన్నీ కూడా సమాజాన్ని క్రమశిక్షణలో అంటే ఒక అభివృద్ధి పదంలో ఐక్యంగా ముందుకు తీసుకువెళ్ళటానికి ఏర్పాటు చేసుకున్నటువంటి ధర్మాలు, అదే సనాతన ధర్మం. ఈ సనాతన ధర్మం కాలం నుండి కాలానికి, యుగం నుండి యుగానికి, సమూహం నుండి సమూహానికి కొంత మార్పు చెందుతూ ఉంటుంది. ఒక ఒక ప్రదేశంలో పండ్లు, దుంపలు ఇవన్నీ బాగా దొరికే ప్రదేశంలో వాళ్ళు కేవలం శాకాహారం మాత్రమే తీసుకుంటారు. అక్కడ మాంసాహారం తీసుకోరు అనుకుందాం, అక్కడ మాంసాహారం నిషేధం. సో అక్కడ ధర్మం ఏమిటి? శాకాహారం తీసుకోవటం వాళ్ళ ధర్మం. మరి ఇంకొక ప్రాంతంలో అస్సలు పంట పండదు, ఆహారం దొరకదు, కాయలుండవు, పళ్ళుండవు, దుంపలుండవు, కేవలం నీరు మాత్రమే ఉంది. అప్పుడు వాళ్ళకి ఏం దొరుకుతుంది? అక్కడ చేప మాత్రమే దొరుకుతుంది. కాబట్టి వాళ్ళు వాటినే తినాలి, అక్కడ ఏం దొరికితే అదే తినాలి. ఇలా మనం కనుక పరిస్థితులను గమనించినట్లయితే మధ్యధరా సముద్రం దాని పరిసరాల్లో కానీ, జపాన్ కానీ, ఇండోనేషియా, బర్మా ఇలాంటి ద్వీప ప్రాంతాల్లో కానీ తప్పనిసరిగా వాళ్ళు మాంసాహారాన్ని తీసుకోవాల్సిన అవసరం. అలాగే ఆఫ్రికా కొన్ని ప్రాంతాల్లోకి వెళితే ఖచ్చితంగా వాళ్ళు మాంసాహారాన్ని మాత్రమే తీసుకోగలుగుతారు. కాబట్టి ఒక ప్రాంతంలో ఆహార నియమాల్లో మార్పులు ఉంటాయి ప్రాంతాన్ని బట్టి కూడా. అయితే ఇప్పుడు సనాతన ధర్మము అనేది అభివృద్ధి చెందిన తర్వాత, నాగరికత బాగా పరిణితి చెంది అభివృద్ధి చెంది దేవాలయాలు నిర్మించుకున్న తర్వాత మనకి ఈ సామాజిక ధర్మాలు వచ్చినాయి, ఆచార వ్యవహారాలు ఏర్పడ్డాయి. అవే సనాతన ధర్మాలు. ఆచారము అంటే ఏమిటి? సంప్రదాయం, ఒకరి నుండి ఒకరికి అలవాట్లు, మన జీవన విధానం, అది సనాతన ధర్మం. మన సంస్కృతి, భారతీయ సంస్కృతి. మన సనాతన ధర్మం ఏమిటి? వసుదైక కుటుంబం. ఒకే ఒక వాక్యంలో చెప్పాలంటే వసుదైక కుటుంబం. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని ప్రాణులు సుఖ సంతోషాలతో ఉండాలి, ఆనందమయ జీవనం గడిప గడపాలి, ఈ ప్రపంచమంతా ఆనందంగా ఉండాలి. అది భారతీయ ధర్మం. మతంతో ధర్మానికి సంబంధం లేదు. హిందూ ధర్మం వేరు, హిందూ వేరు. హిందూ మతం అని ఒక పేరు పెట్టబడింది, ఒక మతం తయారు చేయబడింది. జాగ్రత్తగా మనం గమనిస్తే మతము అంటే ఏమిటి? అభిమతం. అరే వాడి మతం వాడిదే, మన మాట వినడు అంటారు. అంటే ఒక వ్యవహారం, ఒక ఆచారం, వాళ్ళ యొక్క నమ్మకం, ఒక సిద్ధాంతం. అంటే కొన్ని నియమాలకి కట్టుబడి వాళ్ళు జీవనాన్ని సాగిస్తారు, వాళ్ళదొక మతం. ప్రార్థనా విధానం. మన మతం అనేటప్పటికే మనం దైవాన్ని, దైవారాధనని మతంలోకి తీసుకున్నాం. అంటే ఒక ఒకే రకమైనటువంటి అభిప్రాయాలు ఉండి ఒకే దైవం పైన నమ్మకం ఉన్న వాళ్ళందరూ ఒక మతం. క్రైస్తవ మతం, క్రీస్తు బోధించాడు కాబట్టి అది క్రైస్తవ మతం. మహమ్మద ప్ర ప్రవక్త బోధించాడు, మహమ్మదీయ మతం. గురునానక్ సిక్కులు, సిక్కు మతం. మహావీరుడు జైన మతం. ఇలా ప్రతి మతానికి కొంతమంది గురువులు ఉన్నారు, మత గ్రంథాలు ఉన్నాయి, ఆ మత నియమావళి రాయబడింది. కానీ హిందూ మతం, హిందూ అని ఎవరు లేరు. హిందూ మతం ఎవరితో వ్రాయబడలా, దీనికి ప్రత్యేకమైన పుస్తకం అంటూ ఏమీ లేదు. ఈ దేశంలో సనాతన ధర్మం మాత్రమే ఉంది. మతాలు లేవు, కానీ విశ్వాసాలు ఉన్నాయి. వైష్ణవ సంప్రదాయం, శైవ సంప్రదాయం, మగ మళ్ళీ దాంట్లోనే మధ్వలు, ఆళ్వార్లు, ఆదిశైవులు, రకరకాలుగా అనేక శాఖలుగా, అంటే ఒక్కొక్క గురువు ఒక గురు పరంపర అని చెప్పుకోవచ్చు దీన్ని. ఒక్కొక్క గురువు పరంపరలో ఒక మతం అనేది మతంలాగా అది కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి అనేక మంది గురువులు ఉంటారు, అనేక మతాలు ఉన్నాయని చెప్పుకోవాలి మనం. మనం వాటినే మఠాలు అంటున్నాం. మఠము, మతము. అప్పుడు ఇవన్నీ కలిపి ఇక్కడ హిందూ మతము అని వీటికి పేరు పెట్టారు. అంతవరకు ఒక ఆంగ్లేయుల పరిపాలనా కాలంలో ప్రధానంగా ఈ భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలి, ఆర్థికంగా దీన్ని నష్టపరచాలి, ఈ దేశాన్ని లోపరుచుకోవాలి అంటే భారతీయుల మూలాల్ని మనం దెబ్బతీయాలి. కాబట్టి ప్రాథమికంగా మెకాలే అనే ఒక ఆయన్ని పంపించి ఇక్కడ పరిశీలన చేసి ఆ దెబ్బ తీయటం కోసమే ఒక విద్యా విధానాన్ని ఇక్కడ ప్రవేశపెట్టారు. అదే మెకాలే విద్యా విధానం. మన దౌర్భాగ్యం ఏంటంటే డెబ్భై ఏళ్ల తర్వాత కూడా మెకాలే విద్యా విధానాన్ని మార్చుకోలేకుండా ఇంకా దాన్ని అనుసరిస్తూనే ఉన్నాం. అది మన దౌర్భాగ్యం. నిజానికి అనేకమైనటువంటి దాడులు పరోక్షంగా జరిగినాయి మనకి, చాప కింద నీరులాగా. అతి విశిష్టమైన గొప్పదైనటువంటి ఆయుర్వేదం నాశనం చేయబడింది. అలాగే తర్కం, తార్కికం, లాజికల్ థింకింగ్ అనేది కూడా ఇక్కడే పుట్టింది, భారతదేశంలోనే ఉంది. అలాగే ప్రపంచం కళ్ళు తెరవని రోజుల్లో, ప్రపంచంలో నాగరికత అభివృద్ధి చెందని రోజుల్లో అగ్గిపెట్టెలో పెట్టగలిగినటువంటి వస్త్రాలను ఇక్కడ తయారు చేశారు. అలాగే శరీర భాగాల్ని అతికించే వైద్య చికిత్సా విధానాలు ఇక్కడ ఉన్నాయి. అద్వితీయమైనటువంటి శిల్పకళ, శిల్ప సంపద ఇక్కడ ఉంది. ఎన్నో రకాల కళలు, భారతీయ కళలు అభివృద్ధి చెంది ఉన్నాయి. ఇవన్నీ కూడా సమూలంగా నాశనం చేయాలనే ప్రయత్నాలు జరిగి దెబ్బతిన్నాయి. కానీ ఏకాత్మకత, భారతీయత అంతర్లీనంగా ఉన్నటువంటి రసాయన ధర్మం ఏదైతే అనుకున్నామో అదే భారతీయత. దాని యొక్క గొప్పతనం వీటన్నిటిని కూడా పట్టి ఉంచింది అది. అలా అలా మళ్ళీ అవి అభివృద్ధి చెందుతూ వచ్చాయి. ఇవాళ మళ్ళీ మనం ప్రపంచానికి మార్గదర్శకత్వం వహించే స్థితికి భారతదేశం ఎదుగుతుంది. అయినప్పటికీ మనలో చాలామంది ఇంకా మన ధర్మాన్ని అర్థం చేసుకోలేకపోతున్నాం. కాబట్టి ఇప్పటికైనా హిందూ అనేది మనం పెట్టుకున్న పేరు కాదు, మన మతం కాదు, మనది ధర్మం మాత్రమే. సనాతన ధర్మమే మనందరినీ కూడా కలిపి ఉంచాలి. భారతీయ ఏకాత్మత ఏకాత్మతా విధానం గడప లోపల కులం, గడప దాటి బయటికి వస్తే అందరం భారతీయులం. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరం. నేను భారతీయుణ్ణి అని సగర్వంగా చాటి చెప్పుకోవాలి బయటకు వచ్చినప్పుడు. మిగతా అన్ని మర్చిపోవాలి. కేవలం భారతీయులం, భారతీయ సనాతన ధర్మం మాత్రమే మనల్ని నిలిపి ఉంచుతుంది, మనల్ని మన నైతిక విలువల్ని కాపాడుతుంది, సామాజిక భద్రతని నెలకొల్పుతుంది. ఈ విలువలు కోల్పోవటం వలనే, ఈ నాగరికత నష్టపోవటం వలనే ఇవాళ మహిళల మీద అనేక అత్యాచారాలు జరుగుతున్నాయి. స్త్రీని గౌరవించి, స్త్రీని దేవతగా పూజించి, స్త్రీని ఆరాధించేటువంటి గొప్ప సంస్కృతి మనది, భారతీయ సంస్కృతి. వేల చరిత్రలో ఏ రోజు కూడా భారతీయ రాజులు, చక్రవర్తులు ఏ ఒక్కరి మీద దాడి చేయలేదు, ఏ దేశాలని ఆక్రమించుకోలేదు. అదంతా కూడా మనం గమనించాలి. విశాలత్వం, సెక్యులరిజం అని ఎవరైతే చెప్పుకుంటున్నారో అదంతా కుహనా సెక్యులరిజం. అసలు సెక్యులరిస్టులు అంటే హిందువులు, హిందూ అంటేనే సెక్యులరిజం. అందరినీ సమానంగా గౌరవించి, అందరిలో సమానత్వాన్ని తీసుకొచ్చి, అందరిలో దైవాన్ని దర్శించేదే మన సనాతన ధర్మం. కనుక ఈ స్పష్టమైనటువంటి భేదాన్ని గమనించండి. మనల్ని నష్టపరచటానికి, మన అభివృద్ధిని నిరోధించటానికి, మనల్ని లోబరుచుకోవటానికి విదేశీయులు ఉపయోగించినటువంటి కుహనా లౌకిక వాదాల్లోకి వెళ్ళకండి. సనాతన ధర్మాన్ని బలపరచండి. అలవాటై ఉంది కాబట్టి కొంత మనం అదే హిందూని మనం ఉపయోగించుకున్న హిందూ బంధువులు అందరూ హిందువులం. భారతీయతకు ప్రత్యయ పదమే హిందూ.
కనుక మన ఐక్యతని చాటుకోవటానికి హైందవ శంఖారావం కొత్త సంవత్సరం జనవరి ఐదవ తేదీన విజయవాడలో లక్షల గొంతుకలు కలిసి పూరించవలసినటువంటి పిలుపు ఇవ్వబడింది హైందవ శంఖారావం. ఈ సభను మనం విజయవంతం చేద్దాం. మన నాయకులకు మనం బలపరుద్దాం. మన వాణిని మనం వినిపిద్దాం. హిందువులు ఐక్యంగా ఉంటే సాధించలేనిది ఏది ఉండదు. మరొక వీడియోలో ఈ సనాతన ధర్మాన్ని పరిరక్షించుకోవడం ఎలా, ఎందుకు పరిరక్షించుకోవాలి, దానివలన వచ్చే ప్రయోజనాలు ఏమిటి, ఇవన్నీ కూడా మరింత వివరంగా తెలుసుకుందాం. మీరు ఈ వీడియోని చూస్తూ చూసిన తర్వాత తప్పనిసరిగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వచ్చే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. బెల్ ఐకాన్ని నొక్కండి. ఇది అందరూ చెప్పే మాటే. అయితే మీరు ఆలోచించండి, మీరు హిందువుగా సనాతన ధర్మాన్ని బలపరచాలి, సనాతన ధర్మం యొక్క పరిరక్షణలో పాల్గొనాలి, విషయాలు మరింత లోతుగా తెలుసుకోవాలి అనే ఆలోచనలు మీకుంటే తప్పనిసరిగా బెల్ ఐకాన్ని నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని బలపరచండి, నన్ను కాదు, ఛానల్ని బలపరచండి. ఈ ధర్మం మీద దీన్ని బలపరచడం కోసం ఎవరెవరు ఏం చెప్పారు, ఇలా ఒక చర్చగా దీన్ని ముందు ముందు కొనసాగిద్దాం. లైవ్ చర్చ కూడా దీని మీద పెట్టుకుందాం. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ ఛానల్ని బలపరచాలని కోరుతున్నాను. జై హింద్.